నిజమే. కానీ దేవుని యొక్క మారని సత్యాలు ఆ విధంగానే మారకుండానే ఉంటాయి. కాబట్టి ఈరోజు రాత్రి మనమందరం కూడా మనసులో జ్ఞాపం చేసుకుంటాం కొరకు, గుర్తుపెట్టుకుంటాం కొరకు నేను ఐదు పాయింట్స్ని చెప్పి నేను ముగించాలని ఆశపడుతుంటున్నాను. మరి నేను ఇచ్చినటువంటి ఆ యొక్క గుర్తుపెట్టుకోవడానికి ఈజీగా ఉండేది ఏమిటంటే I, the English letter ఐతో ప్రారంభించేటువంటి ఐదు మాటలను మీ ముందుంచాలని నేను ఆశపడతా ఉంటున్నాను. మీరు ఇంతవరకు ఐదు వర్తమానాలు విన్నారు. మరి ఇప్పుడు కూడా ఐతో ప్రారంభించే ఐదు సూత్రాలు తెలిసిన సూత్రాలే, కాకపోతే జ్ఞాపం చేసుకోవటానికి, గుర్తుపెట్టుకోవడానికి బాగుంటుందని మరి నేను తలస్తూ ఉన్నాను. ఇక్కడ చాలామంది విద్యావంతులైన వారు ఉన్నారు కాబట్టి మీరు ఈ యొక్క ఐదు ఇంగ్లీష్ పదాలని గుర్తుపెట్టుకుని కుటుంబ జీవితంలో వాటిని అలవరించుకుంటారని నేను విశ్వసిస్తున్నాను. మొట్టమొదటిగా మరి the very institution of marriage, మరి వివాహం గురించి ఆలోచన చేసేటప్పుడు మరి ప్రభు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ ఈ యొక్క వైవాహిక వ్యవస్థ అనేటువంటి విషయం ఈ రాత్రి సమయంలో మరి మీకు తెలియచేస్తూ ఉంటున్నాను. The very institution of marriage is God instituted. దేవుడు ఏర్పాటు చేసిన, ఆయన నిర్ణయించినటువంటి అది విధానమైనది. అది ఏ వివాహమైనప్పుడు కూడా మరి భార్య భర్తలుగా ఒక స్త్రీ పురుషుడు వారు ఏకమైనప్పుడు, వారు యొక్క నిబంధనలోనికి వచ్చినప్పుడు వారు దేవుని యొక్క ఆ యొక్క నియమాన్ని వారు గణపరుస్తూ ఉంటున్నారు. కాబట్టి the very institution, marriage is the very institution of God. God has instituted a man and a woman come together in a covenant relationship. ఒక స్త్రీ ఒక పురుషుడు నిబంధన బంధములోనికి వచ్చుట కొరకు ప్రభువు ఏర్పాటు చేసినటువంటి ఒక వ్యవస్థగా మనము జ్ఞాపం చేసుకోవాలి. బైబిలు గ్రంథం అంతట్లో కూడా మనము ఆలోచన చేసినప్పుడు మూడు కేటగిరీస్ ఆఫ్ మరి మ్యారేజెస్ మనం చూస్తూ ఉన్నాం. మరి మొదటి వివాహము ఆదాము అవ్వల మధ్యనటువంటి జరిగినటువంటి వివాహం, అది పరిశుద్ధమైనటువంటి వివాహంగా ఉన్నది. అంటే వారిద్దరూ కూడా పాప రహితులుగా వారు ఉన్నారు. దేవుని చేత పాప రహితులుగా వారు సృష్టించబడిన వారుగా ఉంటున్నారు. ఒక నిర్దోషమైనటువంటి, ఒక నిష్కల్మషమైనటువంటి ఇన్నోసెన్స్, మరి ఆ యొక్క పాపము లేనటువంటి స్థితిలో వారిద్దరూ కూడా వారు భార్య భర్తలుగా వారు చేయబడ్డారు. అంచేత వారిద్దరి మధ్య ఉన్నటువంటి అన్యోన్యతను కూడా మనము దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆ ఇన్నోసెన్స్లో ఉండేటువంటి ఇంటిమసీని మనము చూడగలం. మరి ఆదాము పతనము తర్వాత తిరిగి మరి మానవ మానవాళి అంతం వరకు కూడా జరిగేటువంటి ఈ యొక్క వివాహం రెండవ కేటగిరీ. ఇది మరి పతనమైనటువంటి, అంటే పాపము పాపపు స్థితి కలిగినటువంటి, హృదయములో పాపపు స్వభావము కలిగినటువంటి ఒక స్త్రీ ఒక పురుషుల మధ్యన జరిగేటువంటి వివాహము అని జ్ఞాపం చేసుకోవాలి. అంచేత ప్రభు మరి దీన్ని కూడా ఘనపరుచున్నారు. అందుకనే కానా మరి ఊరిలో కానా విందులో ఆ కానా వివాహంలో ప్రభు హాజరవటం మనం చూస్తూ ఉంటున్నాం. మరి మూడవ ఒక వివాహం గురించి బైబిల్ గ్రంథం రాయబడి ఉంది. అది ఏమిటంటే యేసుక్రీస్తు ప్రభువారు మరి సంఘం వారు సంఘము జతపరచబడేటువంటి ఆ యొక్క గొర్రెపిల్ల వివాహ మహోత్సవం గురించి వ్రాయబట్టాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి బైబిల్ గ్రంథం మరి వివాహమును గురించి ఒక ఉన్నతమైన రీతిలో మరి ప్రవ మరి వ్యాఖ్యానించింది, వ్రాసింది అనే విషయాన్ని ఈ రాత్రికాల సమయంలో మనం జ్ఞాపం చేసుకోవాలి. అంచేత మనము వివాహ వ్యవస్థలోనికి వెళ్ళేటప్పుడు, ప్రా కుటుంబ జీవితంలోనికి వెళ్ళేటప్పుడు ప్రార్థనాపూర్వకంగా భయముతో మనము జీవితకాలం అంతటా కూడా మనము గడుపుటకు, కుటుంబ వ్యవస్థను గడుపుటకు వెళ్ళుచున్నాము అనేటువంటి భావనతో ఈ యొక్క కుటుంబ జీవితంలోనికి వెళ్ళాలి. నేటి దినాన మరి వివాహమును గురించి మనము చాలా నేటి యంగ్ జనరేషన్ చాలా చోట్ల చూస్తూ ఉన్నాం. మరి తేలికైనటువంటి స్వభావం కలిగిన వారుగా ఉంటున్నారు. వివాహం చేసుకుంటాం కొరకు దేవుని యొక్క చిత్తం కనుగొనటం ఎంతో గొప్పదైన విషయం. కాబట్టి వివాహమును గురించి ఆలోచన చేసినప్పుడు ప్రార్థనాపూర్వకంగా భయముతో గౌరవంతో ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి వ్యవస్థ అనే విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైంటున్నాం. There are imperfections. This రెండవ విషయం మరి మరి ఆలోచన చేసినట్లయితే the imperfections in the marriage. మరి వివాహంలో మరి ఆదాము పాపం తర్వాత, అవ్వ పాపం తర్వాత కుటుంబ జీవితంలో మరి ఆ పాపపు స్వభావము ఏలుబడి చేసిన కారణం చేత మరి పతనమైనటువంటి ఇద్దరు మనుషులు కలిసిన చోట కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి అనే విషయం ఈ రాత్రి సమయంలో మరి జ్ఞాపం చేసుకోవాలి. We are all redeemed by the blood of Jesus Christ, but still we fight with the sinful nature within us. మనలో ఉన్నటువంటి పాపపు స్వభావంతో పోరాటము చేస్తాము అనే విషయం జ్ఞాపం చేసుకోవాలి. కాబట్టి ఏదైనా ఒక మ్యారేజ్ రోజీగా రొమాంటిక్గా ఉన్నది అని అంటే మనం ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ మరి పెట్టుకోవాలి. అదేంటంటే అందులో ఇంటెగ్రిటీ లేదేమో అనే ప్రశ్న మనకు రావాలి. ప్రతి మ్యారేజ్ కూడా మరి కొన్ని సమస్యలతో ఉండవచ్చు, కొన్ని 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 కాన్ఫ్లిక్ట్స్ని వారు ఎదురు ఎదుర్కొనవలసిన వారు అంటున్నారు. కాబట్టి be prepared that our marriage is a marriage between two fallen people. There is an imperfections, but God the Holy Spirit makes it perfect. ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనలను సంపూర్ణులుగా చేయవాడు అనే విషయాన్ని మనము సమయంలో జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఏం చేయాలి? When I recognize there are imperfections in the marriage, what should I do? There is an instruction given by by God God in the scriptures. మొట్టమొదటిగా మనం ఏం చెప్పి ఉన్నాం? ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఆఫ్ మ్యారేజ్, రెండవదిగా ఇంపర్ఫెక్షన్స్ ఇన్ the marriage, మూడవదిగా మరి ఇన్స్ట్రక్షన్ ఫర్ హెల్దీ మ్యారేజ్. ఆరోగ్యకరమైనటువంటి కుటుంబ జీవితాన్ని కట్టుకోవటానికి చక్కటి హెచ్చరికలు మనకి ఇవ్వబడి ఉన్నాయి. దేవుని బిడ్డలారా, మరి ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ మరి ఇంతవరకు కూడా వీరు విన్నారు, మనమందరం కూడా విన్నాం. మన దైనందిన జీవితంలో కూడా ప్రతిసారి కూడా మరి ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ జ్ఞాపం చేసుకుంటా ఉంటాం. చాలాసార్లు నా భార్య మరి వివాహ కుటుంబ జీవితంలో మరి ఏదైనా మరి చోట నేను మరి సరిగా లేనని తలంచినప్పుడు ఆమె చేసేది ఏంటంటే, మొట్టమొదటిగా ఆమె నాకు రిమైండ్ చేసేది ఏంటంటే, పెళ్లి రోజున నువ్వు చేసిన ప్రమాణం ఏమిటి అని మొదటి మొదటి క్వశ్చన్ అడుగుతుంది. రెండవదిగా ఏమడుగుతుంది అంటే, మనకి పెళ్లి చేసిన పాస్టర్ గారి దగ్గర మనం అర్జెంటుగా వెళ్ళాలి అంటది. రెండు విషయాలు అంటే she is reminding us the instruction on which we came together. ఏ యొక్క హెచ్చరికలు మనకు ఇచ్చినారో. కాబట్టి ఈ హెచ్చరికలు నిరంతరం కూడా ఉండేవి. మనం చదువుకున్నటువంటి యొక్క వాక్య భాగంలో మరి చక్కని ఇన్స్ట్రక్షన్స్ మన కొరకు ఇవ్వబడినట్లుగా మనం జ్ఞాపం చేసుకోవాలి. రెండే రెండు ఇన్స్ట్రక్షన్స్, ఒకటి ప్రేమ, రెండవది విధేయతగా మనం చూస్తున్నాం. భర్తలను ప్రేమించమని ఇచ్చి ఆజ్ఞ ఇచ్చినాడు, భార్యలకు విధేయత చూపించమని ఆజ్ఞ ఇచ్చినాడు. రెండు కూడా కష్టమైనవే. ఎప్పుడు కష్టమైనవి అంటే, when you are not willing, the will the will factor matters all. నీ హృదయంలో నీ చిత్తము నువ్వు ప్రేమించుటకు సిద్ధపడినట్లయితే, ప్రేమించుటకు తీర్మానం చేసుకున్నట్లయితే నీ జీవితంలో నువ్వు ప్రేమిస్తావు. నీ జీవితంలో విధేయతకు విధేయత చూపించుటకు తీర్మానం చేసుకున్నట్లయితే నువ్వు విధేయత చూపిస్తావు. The will matters. ఈ రాత్రి సమయంలో ఈ యొక్క instruction, the love the love and the obedience, రెండే రెండు విషయాలు చరిత్రలో నుంచి, బైబిల్ చరిత్రలో నుంచి ఇద్దరు వ్యక్తులను మీ ముందు చూపించాలని నేను ఆశపడతా ఉంటున్నాను. దేవుని బిడ్డలారా, మరి మనం పాత నిబంధన గ్రంథంలో మనం చూచినాం, ఇస్సాకు యొక్క వివాహం గురించి ప్రతి పెళ్లిలో మనం చదువుతూ ఉన్నాం. అక్కడ ఒక అద్భుతమైన మాట వ్రాయబడినది. ఇస్సాకు మరి తన తల్లిని కోల్పోయినాడు.
అతడు ఆదరణ లేకుండా ఉన్నాడు. ఓదార్పు ఎప్పుడు పొందినాడు, ఎప్పుడు ఆదరించబడ్డాడు అని అంటే, ఎప్పుడు దుఃఖ నివారణ పొందినాడంటే ఆయన వివాహము చేసుకున్న తర్వాత దుఃఖ నివారణ పొంది ఉన్నాడు. అయితే అక్కడ ఒక చక్కని మాట నాకు ఇప్పటికి కూడా ఒక బిగ్ క్వశ్చన్ మార్క్ ఏమని ఉందంటే, ఇస్సాకు మరి ఆయన మరి ఆయన రిబ్కాను ప్రేమించినట్లుగా వ్రాయబడి ఉంది. ఇప్పుడు ఆదరించ ఆదరించబడాలి అని అంటే రిబ్కా ఇస్సాకును ప్రేమించాలి అని వ్రాయబడాలి కదా. ప్రతి దినము కూడా పాటించవలసినటువంటి సూత్రం ఏమిటంటే love, love your wife, come what may. ఏది వచ్చినప్పుడు కూడా నేను దేవుని సన్నిధిలో ప్రేమించుటకు తీర్మానం చేసుకున్నాను. నా జీవిత కాలం అంతా కూడా నేను ఆమెను ప్రేమిస్తాను. ఎలా ప్రేమించాలో మరి అవన్నీ కూడా మరి మీరు ప్రమాణములు చేస్తున్నారు, అలాగనే ప్రేమించండి. మన ప్రేమ మరి ప్రేమించుటకు ప్రభు యొక్క కృప కృప కావలసిన కావలసింది అనే విషయాన్ని ఈ రాత్రి సమయంలో నీకు మనం చేస్తూ ఉంటున్నాను. దేవుని యొక్క ప్రేమ, there is an image that we have. మన ఆయన యొక్క ఆయనను మనం చూడవలసిన వారమై ఉంటున్నాం. కాబట్టి ఈ రాత్రి సమయంలో ఇస్సా మరి బెంజమిన్ ఇస్సాకును జ్ఞాపకం చేసుకో. చరిత్రలో నుండి ఆయన రిబ్కాను ప్రేమించినట్లుగా కనిపిస్తా ఉన్నది. మరి మూడవదిగా ఇక్కడ మనం ఇక్కడ చూసినట్లయితే మరి విధేయత గురించి మనం ఆలోచన చేసినప్పుడు, షునేమి, నీ జీవితంలో నీ భర్తకు అన్ని విషయముల్లో నీ భర్త నిన్ను దేవుని చిత్తానికి, దేవుని యొక్క పరిశుద్ధమైన నియమానికి వ్యతిరేకంగా ఏదైనా పని చేయమన్నప్పుడు తప్ప అన్ని విషయాల్లో నీ భర్తకు విధేయత చూపుట కొరకు నీ హృదయంలో తీర్మానం చేసుకోవాలి. మనము పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో ఎంతో అద్భుతమైనటువంటి మాట మరి అక్కడ వ్రాయబడింది. దయచేసి చూద్దాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక మూడో అధ్యాయంలో మరి మనం చూసినట్లయితే ఇలాగ రాయబడింది, ఆరవ ఐదవ వచనం. అటువలే పూర్వము దేవుని ఆశ్రయించిన పరిశుద్ధ స్త్రీలను తమ స్వపురుషులకు లోబడి ఉండుట చేత తమ్మును తాము అలంకరించుకొనిరి. ఆ ప్రకారము సారా అబ్రాహాము యజమానుడని పిలుచుచు అతనికి లోబడి ఉండెను. మీరును యోగ్యముగా నడుచుకొనుచును నడుచుకొనుచు ఏ భయమునకు బెదరక యెడల ఆమెకు పిల్లలగుదురు. అద్భుతమైనటువంటి మాట, విధేయత. ఇక్కడ ఒక గొప్పదైన చారిత్రక హిస్టారికల్ క్యారెక్టర్ అని చెప్తున్నారు. అది ఎవరు అని అంటే మరి షారాను చూపిస్తూ ఉన్నాడు. అబ్రహాముకు లోబడినట్లుగా కనిపిస్తూ ఉన్నది. అంచేత మరి ఆమెకు విధేయులైన వారు అందరూ కూడా ఆమెకు పిల్లలగుదురు. షునేమి, నీ జీవితంలో జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటంటే విధేయత చూపాలి. ఈ యొక్క రెండు కూడా చాలా సింపుల్గా ఉన్నాయి, సింప్లిస్టిక్గా కనిపిస్తున్నాయి. కానీ మన దైనందిన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయం ద్వారా మాత్రమే మనము విధేయత చూపించగలము, మనము ప్రేమించగలము. కాబట్టి ఈ యొక్క instruction is for the rest of your life, rest of your life. Love and obey. Where there is no love, where there is no obedience, we can see, we can expect trouble. ఎక్కడైతే ప్రేమ లేదో, ఎక్కడైతే విధేయత లేదో అక్కడ మనము సమస్యలను చూడగలం. నేటి దినాన క్రైస్తవ లోకానికి, క్రైస్తవ కుటుంబాలకి కావలసిన ఇన్స్ట్రక్షన్ కూడా ఇదే. మనం మన కుటుంబంలో ఈ యొక్క ఇది ఈ యొక్క ప్రేమ, ఈ యొక్క ప్రేమ విధేయతలను చూపించట్లేదు. ఏ కుటుంబం అయితే తల్లిదండ్రులు మీరు ఈ విధంగా ప్రేమ విధేయత చూపిస్తున్నప్పుడు మీ యొక్క గాడ్లీనెస్లో, పరిశుద్ధతలో మీరు ఎదుగుతారు. మొదటి ఆశీర్వాదం. రెండవ ఆశీర్వాదం, ఒక ఇంటిలో పిల్లలకు ప్రేమించుట ఏమిటో నేర్పించటానికి, పిల్లలకు విధేయత చూపించుట ఏమిటో నేర్పించడానికి మరి చాలా కష్టపడుతూ ఉంటాం. మా అబ్బాయి మా నా మాట వింటలేదండి, మా అబ్బాయి చాలా రూడ్గా ఉన్నాడండి, పొగరబోతుగా మాట్లాడుతున్నాడండి, గొడవ చేస్తూ ఉంటాం. సమస్య ఎవరిదంటే ఇంట్లో భార్య తల్లిదే. నువ్వు నీ భర్త మీద తిరగబడతా ఉన్నట్లయితే నీ కొడుకు దాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నాడు. You are not modelling what love is, what obedience is all about. నీ ఇంట్లో నీ కూతురు తిరగబడతా ఉంది, కారణం ఏంటంటే ఇంటిలో నువ్వు విధేయత మోడల్ చేయలేదు. భార్యాభర్తలైన వారు, తల్లిదండ్రులైన వారు ప్రేమ విధేయతలను ఇంటిలో భార్య భర్త భార్య భర్తకు గౌరవించటం, మరి విధేయత చూపించటం తను సాధన చేస్తున్నప్పుడు ఇంటిలో పిల్లలు విధేయత చూపించటం అంటే ఏంటో వారు వారు చూచి నేర్చుకుంటారు. వారు మళ్ళా వారికి లెసన్స్ మనం చెప్పనవసరం లేదు. బా భర్త భార్యను ప్రేమిస్తున్నప్పుడు పిల్లలకు ప్రేమించటం అంటే ఏమిటో వారు తెలుసుకుంటారు. The healthy family builds on these two principles of love and obedience. నువ్వు దైవత్వంలోనికి ఎదుగుతావు. నీ కుటుంబంలో ఒక మంచి మాదిరిని, you are modelling godliness. నీ యొక్క కుటుంబంలో దైవత్వాన్ని ప్రదర్శిస్తూ ఉన్నావు నీ పిల్లలకి. అంచేత వారు నిన్ను గమనిస్తూ ఉన్నారు. నీ జీవితంలో నీ పిల్లల్ని పెంచడంలో భార్యాభర్తలుగా మీరిద్దరు చేసేటువంటి సాధన మరి మీ పిల్లల మీద ప్రభావం చూపిస్తూ ఉంది. కాబట్టి షునేమి, బెంజమిన్, మీ యొక్క ఇంటిలో నుంచి పిల్లలు రావాలి, మరి మీ ఇంటిలో నుంచి దైవ సంబంధమైనటువంటి పిల్లలు రావాలని ఆశపడుచుండగా దీనిని మీరు సాధన చేయండి. ప్రేమించుట, విధేయత చూపించుటను గురించి ప్రతి దినము కూడా నేర్చుకోవాల్సిన వారమైంటున్నాం. Institution of marriage, marriages are imperfect marriages. Instruction for healthy marriages, love and obedience. నాలుగవదిగా the image to follow, the image to follow. మనము ఒక మాదిరిని ఫాలో అవటం కొరకు ఇక్కడ అపోస్తలుడైనటువంటి పౌలు సంఘమును క్రీస్తును ఆయన తీసుకువచ్చినట్లుగా మనకి చూస్తూ ఉన్నాం. అక్కడ అక్కడ మన అక్కడ ఇచ్చినటువంటి ఎనాలజీలో మనం చూసేది ఏంటంటే, భార్య భర్తలు ఎలా ప్రేమించుకోవాలి, ఎలా విధేయత చూపించుకోవాలంటే there is an image, ఒక సాదృశ్యాన్ని పౌలు రాస్తా ఉన్నాడు. ఇదేమిటంటే క్రీస్తు సంఘమును ఎలాగున ప్రేమించాడో, ఎలాగున ప్రేమించాడు అని అంటే తన తన ప్రాణము పెట్టి ఆయన ప్రేమించి ఉన్నాడు. అలాగున మీరు ప్రేమించండి. The perfect image is been given to us how to love and what is all about love. ప్రేమను గురించి మాట్లాడుతూ ఒక చక్కని సాదృశ్యము, క్రీస్తు సంఘమును ప్రేమించిన రీతిగా మీరు ప్రేమించండి. God has a, God has set a very higher standard for us in the Christian family to love. క్రీస్తు ప్రేమతో ప్రేమించుట. అదే సమయంలో విధేయతను గురించి కూడా మనం ఆలోచన చేసేటప్పుడు the image is again comes goes to the Christ. క్రీస్తు ఎలాగన ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయంలో మనం చూస్తూ ఉన్నాం, దేవుని యొక్క సంకల్పములు సంఘము నిమిత్తము ఆయన నెరవేర్చు నిమిత్తము తండ్రికి ఎలాగున విధేయత చూపించినాడు. ఎలాగ విధేయత చూపించినాడు అంటే మరణము వరకు కూడా, మరణము పొందుట కొరకు ఆయన విధేయత చూపించినాడు. The climax image is found in the Christ and the church. ఒక the, the perfect image that is given to us to follow is the image of the church and the Christ. క్రీస్తు సంఘం. పోయిన ఎంగేజ్మెంట్లో మాట్లాడే ఉన్నాను. సంఘము వధువు యొక్క సిద్ధపాటు అంతా కూడా వరుడు కొరకే. లోకంలో మిగిలినటువంటి స్త్రీల యొక్క సిద్ధపాటు వేరుగా ఉంటుంది, కానీ వధువు మరి సిద్ధపాటు ఎప్పుడు కూడా వరుడు కొరకే. భార్య యొక్క అందమంతా కూడా తను సిద్ధపరచుకునేదంతా కూడా భర్త కొరకే. సంఘం కూడా సిద్ధపరచుకునేది క్రీస్తు కొరకే. క్రీస్తు యొక్క ప్రేమంతా కూడా సంఘం కొరకే. There is a focused love on the church. Church is a beautiful institution God has given us. And మనము దాన్ని ఆలోచన చేయాలి మన యొక్క జీవితాల్లో. మరి ఆ యొక్క ప్రేమ విధేయతల కొరకు మనము క్రీస్తు సంఘం యొక్క సాదృశ్యాన్ని పౌలు ఇచ్చినటువంటి ఆ యొక్క మోడల్లో, ఆ మాటల్లో నుంచి మనము జ్ఞాపకం చేసుకోవాల్సిన వారమైంచున్నాం. నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. The influence of God godly family. మరి దైవికమైన కుటుంబం ఎంత ప్రభావితంగా ఉంటుందో మరి చెప్పి నేను ముగించడానికి ఇష్టపడుతున్నాను. మనం ప్రాక్టికల్గా మీ యొక్క జీవితంలో ఏకాత్మ పొందుట కొరకు అనేకమైనటువంటి మరి అనేకమైన సమయాల్లో మరి మన యొక్క జీవితంలో మనము మరి కష్టపడవలసిన వారమైంచున్నాం.
Handle the differences. మీరు వేరు వేరు ఆలోచనలను మీరు ఎలాగైనా మీరు మీరు సమన్వయపరుచుకుంటారో అది నేర్చుకోవాలి. మన spirituality is not found in our actions, it is found in our reactions. మన యొక్క ఆత్మీయ జీవితము మనం చేసే పనుల మీద లేదు, కానీ ఒక సమస్యకు ప్రతిస్పందించిన విధానం మీద ఆధారపడి ఉంటుంది. Solve the disagreements. మనము మీరు మనమందరం కూడా మీరు ఇద్దరు ప్రాముఖ్యంగా రెండు వేరు వేరు కల్చర్స్ నుండి వచ్చారు. భాష భాషా శైలి, యాస వేరుగా ఉండవచ్చు. రెండు వేరు వేరు కుటుంబాల నుండి వచ్చారు, రెండు వేరు వేరు కుటుంబ పద్ధతుల్లో నుండి వచ్చారు, రెండు వేరు వేరు మరి ఆ యొక్క సిద్ధపాట్లు కలిగిన వారుగా ఉంటున్నారు, రెండు వేరు వేరు సిద్ధాంతాలు కలిగిన వారుగా ఉండవచ్చు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, అది ఏమిటంటే you believe you have only one faith, that faith in Jesus Christ, and you have one God. నీకు ఒకే ఒక దేవుని నమ్ముతున్నారు, ఒకే విశ్వ ఒకే ఒక విశ్వాసం కలిగి ఉన్నారు. దాన్ని ఆధారంగా చేసుకుని మనం మనం వచ్చేటువంటి డిఫరెన్సెస్ని మనం రిజాల్వ్ చేసుకోవాలి. నా భార్య ఈ రోజు ఇక్కడ లేదు, కానీ ఇక్కడ రికార్డ్ అవుతుందనే విషయం నాకు తెలుసు. On the first day of my marriage, నా భార్య యొక్క కళ్ళల్లో చూసి, you are just like me, you are just like me. I utter that words hundreds of times. అనేక వందల సార్లు చెప్పాను కళ్ళల్లో చూచి, you are just like that, you are just like that, you are just like me, you are just like me. సంవత్సరాలు గడిచిన తర్వాత మొన్న ఇరవై సంవత్సరాల సెలబ్రేషన్ చేసుకున్నాము, కోవిడ్ టైం కాబట్టి కోవిడ్ మేనర్లో. ఒకసారి అంటది, మీకు మాకు నీకు నాకు చాలా ఆలోచనలు వేరుగా ఉంటున్నాయి కదండి అంటది. నేను అన్నాను, we are just opposite to one another, నువ్వు నేను వేరు వేరు అని చెప్పాను. That's true. అందుకని సాంగ్ ఆఫ్ సాల్మన్లో రిజాల్వింగ్ the కాన్ఫ్లిక్ట్స్ని అద్భుతంగా రాశాడు. మన బైబిల్ పండితులు సాంగ్ ఆఫ్ సాల్మన్ మరి క్రీస్తుకి అప్పచెప్పేశారు, అందులో ఉన్న ఎసెన్స్ని తీసుకోవట్లేదు. సాంగ్ ఆఫ్ సాల్మన్లో యూనిటీని, ఏకత్వాన్ని ఎప్రిషియేట్ చేసి ఎలాగే ఎప్రిషియేట్ చేయాలి, రెండు కలిసినప్పుడు, మన ఇద్దరు మనసులు కలిసినప్పుడు దాన్ని ఎలాగ మనము గౌరవించాలో రాశాడు. డిఫరెన్సెస్ ఆ యొక్క మరి సాంగ్ ఆఫ్ సాల్మన్లో మనం చూస్తున్నప్పుడు వాటిని ఎలా రికన్సైల్ చేశారో అది కూడా రాశాడు. Reconcile your differences. ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఒక ఆయన, ఆయన ఆయన చాలా పెద్ద ఫిలాసఫర్. ఆయన ఏమన్నాడంటే, నేను ఒక దానికి ఒక ఒక తీర్మానం చేసుకుందాము అని చెప్పినప్పుడు మరి నా భార్య వెంటనే నో అంటాది, లేకపోతే వెంటనే ఎస్ అంటాది, వెంటనే చెప్పేస్తుంది. నేను ఆలోచన చేసి పది రోజులు ఆలోచన చేసి మళ్ళా ఆమె దారి ఆమె మార్గానికే నేను వస్తాను అని చెప్పాడు అని చెప్పాను, ఒక మాట చెప్పాడు. Women think and decide intuitively. ఉమెన్కి, స్త్రీకి ఆ యొక్క అకస్మాత్తుగా వారు వారు వివేచించి వారు చెప్తారు.
మెన్ సైకాలజీలో ఏంటంటే men go through the reason, దాన్ని హేతుబద్ధంగా ఆలోచించి తర్కించి తర్కించి, కానీ ఇద్దరు కూడా చివరికి వచ్చేది వచ్చేది ఒకే కంక్లూషన్కి. Benjamin and Shunami, listen to this. You think differently. Begin to Benjamin, begin to appreciate what Shunami is saying. Shunami, give time for Benjamin to think. మనిషి యొక్క సైకాలజీ, మ్యాన్ యొక్క psychology through reasoning. Give time to him to think, reason, but come to one conclusion. Move your family with with unity. మీ కుటుంబాన్ని చక్కగా ఏకాత్మతో ముందుకు నడిపించుకోవాలని ఆశపడతా ఉంటున్నాను. జోనథన్ ఎడ్వర్డ్స్ గురించి the finally the influence of godly family, దైవిక కుటుంబం యొక్క గొప్పదైనటువంటి ఆశీర్వాదం గురించి చెప్పి నేను ముగించాలని ఆశపడుతూ ఉంటున్నాను. మరి జోనథన్ ఎడ్వర్డ్స్ గురించి ఆలోచన చేసినప్పుడు ఒక గొప్ప దైవజనుడు, ఆయన యొక్క కుటుంబంలో నుండి ఆ కుటుంబం ఎంతగా దీవించబడినదంటే జోనథన్ ఎడ్వర్డ్స్ నుంచి ఎనిమిది వందల ఎనభై రెండు మందిని వారు ఇంటర్వ్యూ చేశారు, సర్వే చేశారు. వారు చెప్పినటువంటి విషయం ఏమిటంటే జోనథన్ ఎడ్వర్డ్స్ గర్భం నుంచి వచ్చినటువంటి వారు, వారి కుటుంబంలో నుండి వచ్చిన వారు పదమూడు మంది కాలేజ్ ప్రెసిడెంట్స్ అయ్యారు, అరవై ఐదు మంది ప్రొఫెసర్స్ అయ్యారు, ముగ్గురు అమెరికా దేశపు సెనేటర్స్ అయ్యారు, ముప్పై మంది జడ్జెస్ అయ్యారు, వంద మంది లాయర్స్ అయ్యారు, అరవై మంది డాక్టర్స్, మరి ఎనభై మంది పబ్లిక్ ఆఫీసర్స్, వంద మంది బోధకులు అయ్యారు, డెబ్బై ఐదు మంది మరి ఆర్మీ నేవీ అఫీషియల్స్ అయ్యారు, అరవై మంది రచయితలు అయ్యారు, ఒక వ్యక్తి అమెరికా దేశపు వైస్ ప్రెసిడెంట్ అయ్యారు. See the influence of a godly family. Under any cost, whatever may be the cost, take this. If you build a godly family, your influence lasts for generations to come. దైవికమైన కుటుంబాన్ని మీరు కట్టుకుంటున్నట్లయితే దాని యొక్క ప్రభావము తరతరములకు కూడా ఉంటుంది. మీరున్న తరములో అనేక మందిని ప్రభావం చేస్తారు. మీ కడుపు నుండి పుట్టినటువంటి వారు అనేక తరముల వరకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటారు. ఈ రాత్రికాల సమయంలో నేను ముగించడానికి ఇష్టపడుతుంటున్నాను. దేవుని ఈ రాత్రికాల సమయంలో మరి షునేమి బెంజమిన్లు ఈ యొక్క ఐదు సూత్రాలని వారు జ్ఞాపకం చేసుకుని మీ యొక్క జీవితంలో మననం చేసుకుని మీరు మీ యొక్క జీవితాన్ని దైవికమైన కుటుంబంగా కట్టుకుని రానున్న దినాల్లో ఈ యొక్క రెండు రాష్ట్రాలు మాత్రమే కాదు కానీ అనేకమైన ప్రాంతాలకు మీరు మరి ఆశీర్వాదకరంగా ఉండాలని నేను ఆశిస్తూ మరి దీవిస్తూ ముగిస్తుంటున్నాను. The institution of marriage, imperfections in marriage, instruction for marriage, image to follow, the influence of godly family. May God bless you as a godly fam- family and bless the generations, this generation, through your godly family. God bless you both. Thank you.